చదువుకునేటప్పుడు మన టీచర్ల మీద సెటైర్లు వేసి అక్కడ మనమే హీరోలం అని చూపించుకుంటాం. కానీ ఎక్కడో ఒక చోట మనల్ని క్షమించేసి వాళ్ళు మనకి హీరోలు అయిపోతారు.
చైర్మన్తో మాట్లాడేశాను. నువ్వు నీ అరియర్స్ వచ్చి రాసి డిగ్రీ తీసుకో. ఏంట్రా?
లేదు సార్, ఎప్పుడో నన్ను డిగ్రీ తీసుకునేవనని మీరే అంటూ ఉంటారు.
కన్ఫర్మ్గా నిన్ను డిగ్రీ తీసుకునివ్వను అంటాము, చేసేస్తామా? అలా చేస్తే ఎంతమంది డిగ్రీ తీసుకుంటారా? మర్డర్ అటెంప్ట్ అని కేసు పెట్టమన్నారు. నేను వద్దన్నాను. ఏం చేయమంటావు? నీ లైఫ్ కదరా. పిల్లలు చేసే తప్పు కంటే లైఫే ముఖ్యమని మన్నించి వదిలేసే టీచర్లు ఇంకా ఉన్నారా? అలాంటి ఒకరి వల్లే నేను ఈ రోజు ఇక్కడ ఉన్నాను. ఇక బయలుదేర్రా.
Sir, sorry sir.
రే పరా.
నాకు అలాంటి ఒక హీరోనే Bhoomi sir. Sir, thank you so much sir.